స్వచ్ఛ కందుకూరుగా మార్చడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని గుర్రంవారిపాలెం డంపింగ్ యార్డు వద్ద ఘన వ్యర్థాల బయోమైనింగ్ చెత్త శుద్ధీకరణ ప్రక్రియను ఎమ్మెల్యే ఇంటూరి లాంఛనంగా ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం డంపింగ్ యార్డు సమస్య గురించి అసలు పట్టించుకోలేదని, ఎన్నికల ముందు ఇంటింటికి నేను వెళ్లినప్పుడు ప్రజలు డంపింగ్ యార్డు సమస్య గురించి చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకున్నారని, ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యకు పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చానని అన్నారు. ప్రజల ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని చెత్త రీసైక్లింగ్ కార్యక్రమం వేగవంతంగా జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో మొత్తం నూట ఇరవై మున్సిపాలిటీలలో మొదటగా నలభై మున్సిపాలిటీలలో ఈ చెత్త శుద్ధీకరణ ప్రక్రియను మొదలుపెట్టారన్నారు. వాటిలో కందుకూరు కూడా ఉందని అన్నారు. సమస్య పరిష్కారానికి సహకరించిన సీఎం చంద్రబాబు, మంత్రి పొంగూరు నారాయణలకు కందుకూరు పట్టణ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
మీరు ఈ ప్రాంతం వాళ్ళందరూ రోజు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకుంటారు,
మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. చంద్రబాబు నాయుడు దూరాన్ని లేదు సార్, మీరు ఇక్కడ ఉండి మాకు అందరూ చేసేది నువ్వు కాబట్టి నిన్ను గుర్తుపెట్టుకుంటాం.
చేసేది ఆయన కదా. స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసిన తర్వాత పార్కు ఇమీడియట్గా పార్క్ చేయడానికి లేదంటే కొంత టైం ఆపాలంట, లేకపోతే ఇమీడియట్గా పార్క్ పెడతాం. అడ్డు మీరు వచ్చిన ఇదే నా బటను.
పక్క రండి మీరు.
మిషన్ కింద
అన్న ఒకసారి.
ప్రారంభోత్సవాన్ని కార్యక్రమానికి వచ్చిన అందరికీ, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా సోదరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మన కందుకూరు పట్టణంలో నేనైతే ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నా. గత దశాబ్దాల కాలం నుంచి ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ సమస్య మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సాయంత్రం ఐదు తర్వాత పొగతో ఈ ప్రాంతం అంతా ఏ విధంగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో మనందరం కూడా చూసాం. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రావడం, అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఎండీ గారు పట్టాభి గారు కూడా మన ప్రాంతం ఈ డంపింగ్ యార్డ్ చూడడం, ఇది కంపల్సరీగా ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో కందుకూరు మున్సిపాలిటీని పెట్టాలని చెప్పి గౌరవ మంత్రి గారిని మేము కోరడం, దానికి ఆయన నూట ఇరవై మున్సిపాలిటీలో నలభై మున్సిపాలిటీలు స్టార్ట్ చేసి లెగసీ వేస్ట్ ప్రాసెస్ దాంట్లో మన కందుకూరుని చేర్చినందుకు గౌరవ మంత్రి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ అందరికి కూడా తెలుసు. గత దశాబ్దాల కాలం నుంచి ఈ మున్సిపాలిటీ డెవలప్మెంటు, ఈ సంవత్సర కాలంలో ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ను కూడా కంపేర్ చేసుకోవాలని చెప్పి పత్రికా సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా ఒక సోదరుడిగా మీకు అందరికి కూడా చెప్తా ఉన్నా. ఈ కందుకూరు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మాకెక్కడ కూడా చెడు ఆలోచనలు, చెడు మనస్తత్వం కూడా మాకు లేవని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కందుకూరు అభివృద్ధికి అనేక అడ్డంకులు, ఎవరెవరు అడ్డంకులు సృష్టిస్తున్నారో మీకు తెలుసు. ఏదైనా ఒక డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఆ డెవలప్మెంట్ ఏ విధంగా నిరోధించాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా చెడ్డ పేరు తేవాలి, ఎమ్మెల్యేకి ఏ విధంగా పని ముందుకు పోనీయకుండా చేయాలన్న ఆలోచనతో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కాలం సమాధానం చెప్పుద్దు వాళ్ళందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న సాక్షి పేపర్లో చూశారు ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు అని నేను వాళ్ళు సీఎం గారి గురించి కూడా ఏదో రాయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, గత ఐదు సంవత్సరాల్లో మీకు ఈ కందుకూరు మున్సిపాలిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? ఈ సంవత్సర కాలంలో నేను ఒకటే చెబుతున్నా, ఇంక్లూ ఇంక్లూడింగ్ పేపర్తో సహా మీకు ఇస్తా, ముప్పై రెండు కోట్ల రూపాయలతో కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేశాం ఈ సంవత్సర కాలంలో. మీరు ఐదు సంవత్సరాల్లో ఎంత నిధులు తీసుకొచ్చారో ఒకసారి సాక్షి పేపర్, ఆ చెత్త పేపర్ నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు చెబుతా ఉన్నా అంటే, మనం ఏదైనా ఒకటి చెప్పేటప్పుడు దానికి కనీసం మున్సిపాలిటీకి రంగులు కూడా వేయలేని పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కందుకూరు మున్సిపాలిటీని ఏ విధంగా డెవలప్ చేయాలి, సెంట్రల్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, కందుకూరుకి ఏ విధంగా గుర్తింపు తేవాలని చెప్పి మేము కష్టపడతా ఉంటే దాన్ని కూడా ఓర్చుకోలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా కందుకూరు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు కందుకూరు అభివృద్ధి కోసం కష్టపడతా ఉన్నారు, ఎవరు కందుకూరు అభివృద్ధి జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏవో మాటలు చెప్పి అదవుతుందా ఇదవుతుందా, కంపల్సరిగా ఏవైతే చెప్పారో మా నాయకుడు అన్ని కంటిన్యూషన్ సూపర్ సిక్స్లు ఏవైతే చెప్పాడో మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్ని తూచా తప్పకుండా చేసే ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. అలాగే ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అన్ని వ్యవస్థల్లో ఏ విధమైన మార్పులు వచ్చినాయో ఈ నియోజకవర్గంలో నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో చేశామంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్. నిన్న అన్నదాత సుఖీభవ ప్రతి రైతు అకౌంట్లో ఏదైతే చెప్పామో ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇమీడియట్గా వేయడం కానీ, అలాగే తల్లికి వందనం కానీ, అలాగే వృద్ధ వృద్ధులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, ఇవన్నీ ఏవైతే గ్యాస్ కనెక్షన్లు రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా ఈ ఉమ్మడి ప్రభుత్వం చెప్పినవన్నీ చేస్తుందని చెప్పి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు ఇరవై ఆరు వేల టన్నులకే ఈ లెగసీ వేస్ట్ కాంట్రాక్టర్ రెండు కోట్ల చిల్లర రెండు కోట్ల రెండు కోట్ల నలభై లక్షలతో ఈ ఇరవై ఆరు వేల టన్నులు, రిమైనింగ్గా డెబ్బై వేల టన్నులు ఉందని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ఒక అంచనాకు వచ్చారు. గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళా. రిమైనింగ్ ఇది కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ మిషన్లు అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తామని చెప్పి గౌరవ మంత్రి గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఇంత నేను last door to door campaign చేసేటప్పుడు మన పోతురాజుమెట్ట ఏరియాలో చూస్తూ ఉంటే వర్షం కాలంలో ఆ స్మెల్ చూస్తూ ఉంటే ఆ ఎస్సీ కాలనీ సోదరులు చెప్పేవాళ్ళు, ఇది ఇది ఎప్పుడు పోద్దయ్యా మాకు అని చెప్తే నేను తప్పకుండా రేపు ఎలక్షన్ అయిన తర్వాత నాకు చేతైన వరకు ఈ ప్రాంతం నుంచి డంపింగ్ యార్డ్ని తరలిస్తానని చెప్పా. ఆ మాట కట్టుబడే ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. రకరకాలుగా చెప్పుకోవచ్చు, కమిట్మెంట్ ఉండాలి. ఏదైనా ఒక చేయాలనుకుంటే కష్టమో నష్టమో ముందుకు పోయే ఆలోచనతో నేను ముందుకు పోతా ఉన్నా. ఎవరిన్ని అబద్ధాలు చెప్పినా కందుకూరు ప్రజలు నమ్మరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సాక్షి పేపర్, ఈ వైసీపీ నాయకులు కూడా అభివృద్ధి మీ కళ్ళు కనపడకపోతే మేము మీకు పేపర్లో వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన కందుకూరు పురపాలక సంఘ పరిధిలో దాదాపు ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్ చెత్తని అక్టోబర్ రెండో తారీఖు లోపు తరుణి అసోసియేషన్స్ వారి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర వాళ్ళ తరుణి అసోసియేషన్స్ వారికి అలాట్ చేశారు. దాని ప్రకారం వాళ్ళు ఈ రెండు నెలల్లో అంటే దాదాపు అక్టోబర్ సెకండ్ నాటికి రోజుకి ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల లెక్కన దాదాపు ఇరవై ఆరు వేల టన్నులు అక్టోబర్ రెండు నాటికి పూర్తి చేసి మనకి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దీని నుంచి వచ్చే వేస్ట్ అంతా కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ నార్మ్స్ ప్రకారం బయోసాయిల్, ఇనర్ట్ అంతా కూడా టెస్ట్ చేసి లో లేయింగ్కి ఇది చేస్తారు. అలాగే వచ్చిన ఆర్డిఎఫ్ ఇంకా వాల్యుబుల్ మెటీరియల్ ఏమన్నా ఉంటే అది దాని దానికి సపరేట్గా చేస్తారు. ఆర్డిఎఫ్ నుంచి జిందాల్కి పంపిస్తారు. సిఎన్డి వేస్ట్ కొంత eight to ten ten percent C and D waste వస్తుంది. దాన్ని సపరేట్ చేసి మనకి ఉపయోగ అవసరమైన చోట ఉపయోగిస్తూ ఉంటారు. ఈ విధంగా తరుణి అసోసియేషన్స్ వాళ్ళ తరఫున మనకి అక్టోబర్ రెండు నాటికి మనకున్న డంపింగ్ యార్డ్లో ఉన్న ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్ చెత్త కూడా శుద్ధి చేయడం జరుగుతుంది. లెగసీ వేస్ట్ ప్రాసెసింగ్లో శుభ్రం చేయడం అనేది జరుగుతుందండి. Thank
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.